ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back SAIBABA ANDARIVADU channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మన బాబా గారు ఈరోజు మనకి ఇస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే చాలామంది ఈ వీడియో అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు రావాలంటే తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి సబ్స్క్రైబర్ చేసుకోవడం రావట్లేదు అంటున్నారు కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళు పక్కన ఉంటే వాళ్ళని చూపించి వాళ్ళని సబ్స్క్రైబర్ చేయమని చెప్పండి. దాని ద్వారాగా మేము పంపించిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది అందుతుందండి. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం కూడా చాలామంది రాదు అని చెప్తున్నారు. అది ఎలా ఏంటో ఒకసారి అడగండి. ఎందుకంటే మేము ఇంత టైం కేటాయించి మీకోసం ఇంతలా వీడియో పెడుతున్నామంటే మీరు పెట్టిన ఒక లైక్ ద్వారాగా, మీరు చేసే ఒక లైక్ ద్వారాగా మేము పడ్డ శ్రమ అంతా కూడా మేము మర్చిపోతామండి. కాబట్టి ఫ్రెండ్స్, ఏం చేసినా ఒక్కసారి ఆలోచించండి. మీ విలువైన టైం కేటాయించి మా ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఫ్రెండ్స్, నాది చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మీరు చూస్తున్న ఈ అన్నదానం పేరు సాయి అన్నదానం అండి. మన బాబా గారు నా కలలో కనిపించి చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు ఈ సహాయం చేస్తున్నారండి సాయి అన్నదానానికి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. మీ పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, పెద్దలు సందర్భంగా కానీ, ఏ విధంగా అయినా సరే ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరండి. ప్రత్యేకతంగా ఒకరోజు మీ పేరు మీద అన్నదానం చేయాలన్నా సరే మేము చేస్తామండి. మాకు ముందుగా అయితే మీరు అందించగలరు సమాధానం అన్నది. ఈ ఒకవేళ మీరు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు, లేదా పుట్టినరోజు సందర్భంగా కానీ పెళ్లి రోజు సందర్భంగా కానీ భోజనాలు పెట్టించాలి, ఏ వీళ్ళకి అన్నదానం చేయించాలి అనుకున్నవారు వెంటనే ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ లేటు, మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో నీకు సందేశం ఇవ్వడానికి ముందుగా వచ్చాను తల్లి. నేను చెప్పినట్టుగా, నేను చేయమన్నట్టుగా చేయి తల్లి, నీకు అంత మంచి జరుగుతుంది. రేపు నీకు ఎలా ఉండబోతుందో నీకు తెలియాలంటే వీటిలో ఒక అంకేతను ఊహించుకో తల్లి. ఎంచుకునే ముందు నన్ను మనస్ఫూర్తిగా తలుచుకో. నన్ను తలుచుకున్న తర్వాత ఇందులో ఒక అంకె ఎంచుకో. దాన్ని బట్టి రేపు ఎలా ఉండబోతుందో నీకు నేను సమాధానం చెప్తాను.
తల్లి, నేను చెప్పేటప్పుడు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేసి నేను చెప్పేది వినకుండా మానేయకమ్మా. ఎందుకంటే నీ జీవితం ఎలా ఉండబోతుందో నీకు నేను ముందుగానే హెచ్చరించడానికి ముందుగా మీ ముందుకు వచ్చాను.
ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన బాబా గారు ఎప్పట్లాగే ఈరోజు కూడా మనందరికీ రేపు ఎలా ఉండబోతుందో తన సందేశం ద్వారా మన ముందుకి వచ్చారండి. కాబట్టి మన బాబా గారు చెప్పిన విధంగా వీటిలో అయితే ఒక అంకె అయితే బాబాని తలుచుకొని తాకండి. బాబా గారు మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మీరు ఎంచుకున్న 1వ నంబరు తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అమ్మా. ఎందుకంటే ఎవరి దగ్గర లేనంత మంచి గుణం, మంచితనం, తెలివి, ఓర్పు, సహనం ఇవన్నీ కూడా నీలో ఉన్నాయమ్మా. ఈ ప్రపంచం మీద ఎంతో ధనం మంతులు ఉన్నారు, ఎంతో చదువు గలలు ఉన్నారు, కానీ నీకు ఉన్నంత మంచితనం, నీకున్న ఓర్పు, సహనం ఎవరిలో కూడా అంతలా లేదమ్మా. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సరే నీలో నువ్వే నలిగిపోతున్నావు. ఇంకొకరికి కూడా నీ బాధ చెప్పుకోవడం లేదు. ఎందుకంటే నీ బాధ వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు కూడా బాధపడతారేమో అని చెప్పి నువ్వే బాధపడతావు. నీకు ఎన్ని బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా సరే నీలో నువ్వే దాచుకుంటావు. ఎవరిని కూడా బాధ పెట్టేలాగా మాట్లాడవు. ఎవరు ఎన్ని విధాలుగా నిన్ను అవమానించిన, కష్టాలు పెట్టినా సరే ఓర్పు సహనంతో నడుచుకుంటావు. అందరూ నీ వాళ్లే అంటావు, అందరూ బాగుండాలని కోరుకుంటావు. ఇంత గొప్ప మనసు ఇంకా ఎవరి దగ్గర ఉంటుందో తల్లి. అందుకే నమ్మ నీ దగ్గర ఉంది కాబట్టి నువ్వు ఎంతో అదృష్టవంతురాలి అని చెప్తున్నాను తల్లి. నీ దగ్గర ధనం లేకపోతే బంగారం లేకపోవచ్చు, కానీ అంతకన్నా విలువైన మంచి మనసు ఉంది తల్లి. నేను చెప్పే ఈ మాట ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో తల్లి. నేను చెప్పిన ప్రతి మాట కూడా నువ్వు నిర్లక్ష్యం చెయ్యకమ్మా. ఏ రోజుకి ఆ రోజు నీకు ఎలా ఉండబోతుందో నేను నీకు ముందుగానే హెచ్చరిస్తాను తల్లి. ఎందుకంటే ఇప్పటివరకు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు. ఇకపై నైనా సరే నువ్వు సంతోషంగా ఉండాలని నేను అనుకుంటున్నాను తల్లి. కానీ ఇప్పటివరకు నువ్వు ఎన్ని బాధలు పడ్డా సరే నేను ఎందుకు చూస్తూ ఉన్నానో తెలుసా? ఒక్కొక్కసారి మీరు చేసే పని మీకు మంచిగానే ఉంటుంది, కానీ ఆ పని వల్ల పాపం కూడా తగలొచ్చు. మీరు అనుకుంటూ ఉంటారు ఈ పని మంచిదే కదా చేద్దాము అని, కానీ మీకు తెలియకుండానే అది పాపంలా చుట్టుకుంటుందో తల్లి, దాని కారణంగానే నువ్వు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని అవమానాలు పడవలసి వచ్చింది. ఒక్కొక్కసారి ఇంతకు ముందు కూడా మీ అమ్మ మీ నాన్న వాళ్ళు కూడా తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేశారు. దానికి ఫలితంగా కూడా నీకు శిక్ష అనేది ఉంటుంది తల్లి. కాబట్టి నువ్వు ఎన్ని బాధలు పడినా సరే నేను చూస్తూ ఉన్నాను తల్లి. పాపకర్మలు ఉన్నంతవరకు కూడా నువ్వు నమ్మి ఆ దేవుడు నీకు ఏ విధంగా కూడా సహాయం చేయలేడు. ఎందుకంటే పాపకర్మలు తొలగిపోయిన మరుక్షణం నువ్వు ఏ జీవితం అయితే కోరుకున్నావో ఆ జీవితం తప్పకుండా నీకు లభిస్తుందమ్మా. నా మీద నమ్మకం, విశ్వాసం బట్టి ప్రేమ అన్నీ ఉంచు. నేను నీకు ఎప్పుడు ఏ విధంగా మంచి చేయాలన్నది నేను నీకు దారి చూపించే ఉంచాను. నీ పాపకర్మలు తొలగిపోయిన మరుక్షణం ఆ దారి నీకు కనిపిస్తుంది తల్లి. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు.
ఒకటో నంబరు తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు రెండో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ బాధపడకు, నీ మనసులో ఉన్న బాధంతా నాకు చెప్పుకో తల్లి. నీ మనసులో ఉన్న బాధ నాకు తెలియంది కాదు, కానీ నీ మనసులో ఉన్న బాధ ఎవరికీ చెప్పుకోలేక నీలో నువ్వే నలిగిపోతున్నావు, కుమిలిపోతున్నావు, నీకు ఎవరూ లేరు అని నువ్వు ఎంతగానో ఆందోళన చెందుతున్నావు. కాబట్టి నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను అని చెప్పడానికి నీ బాధంతా నాకు చెప్పుకో తల్లి. నీకు ఎవరు ఉండాలి లేకపోయినా నీకు ఎప్పుడు నేను తోడుగా ఉంటానమ్మా. నేను నీకు ఇస్తున్న ఈ విభూతిని తాగుతూ నీ మనసులో ఉన్న బాధ నాకు చెప్పు. ఆ బాధని నీకు తొలగిస్తాను, నీకు మనస్ శాంతి కలిగిస్తాను తల్లి. నేను నీకు ఇస్తున్న ఈ విభూతిని తాగుతూ నీ గుండెల్లో ఉన్న బాధ నాకు చెప్పు. నువ్వు నాకు చెప్పిన మరుక్షణమే నీ గుండెల్లో ఉన్న బాధ తొలగిస్తాను. ఈరోజు నీకు ఇది గొప్ప అవకాశం తల్లి. ఎందుకంటే నీ బాధ చూడలేక ఈ నాన్న నీ ముందుకు వచ్చాడు. నీ మనసులో ఒకటి అనుకుంటున్నావు కదా తల్లి, బాబా ఇప్పుడు నేను పడుతున్న ఈ కష్టాలు బాధలు అన్నీ ఎప్పుడు తొలగిపోతాయి, నాకు మనశ్శాంతి ఎప్పుడు కలుగుతుంది, నేను కోరుకున్న జీవితం నాకు ఎప్పుడు లభిస్తుంది బాబా అని వేడుకుంటున్నావు కదా తల్లి. నీ కన్నీరు బాధ నాకు వినిపిస్తుందమ్మా. నాకు తెలియనిది అంటూ ఏమీ లేదు తల్లి, నాకు ఏమీ తెలియదు అని నువ్వు అనుకుంటున్నావు.
నావు పిచ్చి తల్లి, నన్ను నమ్ముకుంటే కష్టాలన్నీ తొలగిపోతాయి అని మీకు తెలుసు. కానీ మీకు తెలియంది ఇంకొకటుంది. అదేమిటో తెలుసా బిడ్డ? నన్ను నమ్మే నా భక్తులకి ఎక్కువగా కష్టాలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి. ఒక్కొక్కసారి నేనే లేను అని నన్ను అంటారు. ఈ బాధలు, ఈ కష్టాలు ఇవన్నీ భరించలేక. కానీ ఆ మాటలు ఏవి కూడా నేను పట్టించుకోను. ఎందుకంటే నా భక్తుల్ని సరైన దారిలో ఉంచడం కోసం నన్ను తిట్టినా సరే నేను పడతాను. నన్ను నమ్మే నా భక్తులకి కష్టాలు, నష్టాలు, అవమానాలు, బాధలు ఎందుకు ఉంటాయో తెలుసా? ఇవన్నీ కూడా మీకు జీవిత పాఠాలు. ఒక మనిషి పేదరికంలో పుట్టిన మనిషి ఉన్నంత స్థాయిలోకి వెళ్ళాలి అంటే చిన్నతనం నుంచి ఎంతగానో చదువుకోవాలి. చదువుకునేటప్పుడు మధ్య మధ్యలో పరీక్షలు ఉంటాయి. అవి నెగ్గితేనే వారు కోరుకున్న ఉన్నంత స్థాయిలోకి వెళ్ళగలరు. వాళ్ళు ఉన్నంత స్థాయికి ఎదగడానికి వాళ్ళు చిన్నప్పుడు నుంచి కూడా ఒక్కొక్క క్లాసు ఒక్కొక్క క్లాసు చదువుకుంటూ పరీక్షలు రాసుకుంటూ ఆ స్థాయికి వెళ్తారు. ఆ స్థాయికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఒక్కొక్క క్లాసు దాటాల్సి వస్తుంది. మధ్య మధ్యలో పరీక్షలు రాయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఎందుకులే అని అనుకుంటే ఆ స్థాయికి వారు వెళ్ళగలరా? లేదు కదా తల్లి. అలాగే నేను పెట్టే పరీక్షలు జీవిత పాఠాలు తల్లి. నేను పెట్టే ఈ పరీక్షల్లో మీరు నెగుతూ ఉంటే మీరు కోరుకున్న జీవితానికి 10 రెట్టలు సంతోషం మీకు లభిస్తుంది. ఇప్పుడు
ఫ్రెండ్స్ విన్నారు కదండి, మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించింది అన్నది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. మళ్ళీ వీడియోలో మన బాబా గారు సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.